హాయ్ అండి, నమస్తే అండి. బాగున్నారండి? మేము బాగున్నాము. చూడండి, ఈరోజు మనము గుంత పొంగనాలు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి మనము గుంత పొంగనాలకు వచ్చేసి ఫస్ట్ నేనైతే ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు కొంచెము, కొత్తిమీర కొంచెం అండి. ఇవి అన్నీ ఫ్రై చేసుకొని మనం అందులో కలిపేసుకున్నాం. తర్వాత కారానికి వచ్చేసి నేను ఒక టమాటో పెద్దది, మళ్ళీ చిన్న టమాటో ఒకటి తీసుకున్నానండి, మూడు రెండు అనమాట. ఇది వచ్చేసి ఒక ఇంచు అల్లం తీసుకొని ఇలా కట్ చేసి పెట్టాను. కొంచెం తెల్లగడ్డలు, ఒక హాఫ్ ఆనియన్స్ అండి. పచ్చిమి ఎండుమిర్చి వచ్చేసి ఒక పది తీసుకున్నాను. మన కారం ఎంత తినగలుగుతామో అంత. ఇవి మాత్రం కారానికండి. ఇవన్నీ ఇవి అయితే మనము పిండిలో కలుపుకోవడానికి. ఇవి ఎలా చేయాలో చూపిస్తానండి. ఇప్పుడు ప్యాన్ పెట్టానండి, కొంచెం ఆయిల్ వేసుకుందాము, సరిపోతుంది. సిమ్లో పెట్టుకుందాము. ఇందులో కొంచెం మనము ఉద్దిపప్పు వేసుకుందాము. తర్వాత శనగపప్పు కొంచెం, అలాగే ఆవాలు కొంచెం, అలాగే ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, సారీ కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుందాము ఇందులోనే. ఇవన్నీ మనం లైట్గా ఫ్రై చేసుకుందాము. ఇందులోనే మనకు టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకుందాము, సరిపోతుందండి. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసుకుందాము. ఇప్పుడు అన్నీ మనము ఫ్రై చేసుకుందాము. మరీ ఎక్కువ ఏం కాదు, లైట్గా గోల్డెన్ కలర్లోకి వస్తే చాలండి. చాలండి మాత్రం స్టవ్ ఆఫ్ చేసేస్తాము. స్టవ్ ఆఫ్ చేసేసి మనం పిండి ఉంది కదా, బియ్యం పిండి, దాంట్లో వేసుకుందామండి. చూడండి, ఇందులో కలిపేసుకుందాము మనం డైరెక్ట్.
ఇది మనం ఇప్పుడు మిక్స్ చేసుకుందామండి. ఓకే అండి, ఇది ఇలాగే వదిలేస్తాము. ఇంకా మనం ఇదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని చాలు. ఫస్ట్ ఎండుమిర్చి వేసుకుందామండి. ఎండుమిర్చి వేసుకొని లైట్గా అయ్యి ఫ్రై అవ్వాలి మనకు. ఇందులోనే మనం అల్లం ముక్కలు కూడా వేస్తాము, అలాగే తెల్లగడ్డ కూడా వేస్తాము, ఆనియన్స్ కూడా వేసుకుందాం. ఇందులోనే లైట్గా ఇందులో సాల్ట్ వేసుకుందాము, చాలు. ఇప్పుడు ఇందులోనే టమాటో కూడా వేసేస్తాము. ఇవన్నీ మనకు లైట్గా మగ్గితే చాలు, ఎక్కువ ఏం అవసరం లేదు. కొంచెం పసుపు వేసుకుందామండి, లైట్గా పసుపు. ఇవన్నీ మనకు మగ్గాలి కాసేపు, ఒక ఐదు నిమిషాలు అయితే మంచిగా మగ్గిపోద్ది. క్యాప్ పెట్టేస్తాము. ఓకే అండి, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం కొంచెం చల్లారినాక మిక్సీ పట్టేసుకుందాము. ఓకే అండి, చట్నీ చేసేసాను. ఇప్పుడు తిరగవాత వేసుకుందాము. కొంచెం ఆవాలు, తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం తెల్లగడ్డలు. ఇవేనండి, ఒక్క స్పూన్ వేసానండి ఆయిల్, ఎక్కువ వేయలేదు. తర్వాత కొంచెం ఇంగువ లైట్గా. ఓకే అండి, ఫ్రై అయిపోయింది, ఇంక వేసేస్తాము. చూడండి, మన ఎర్రకారం రెడీ అయిపోయిందండి. ఓకే అండి, మనం ఆయిల్ అప్లై చేసుకుందాము. మనం మంట తగ్గించేసి వేసుకుందాము.
లైట్గా ఆయిల్ వేస్తాం పైన. ఓకే అండి, అయిపోయింది, తీస్తాము.